అరే మామ, పోరీలు పడాలంటే ఏం చేయాలరా? అరే స్కూల్కి పోవాలరా, పోరీలు పడతారు. ఏంది స్కూల్కి పోవాలనా? అయితే రేపటి నుంచి స్కూల్కి పోదామారా. స్కూల్కి పోవడం అంటే అంత ఈజీ కాదు, సైకిల్ ఉండాలి. ఏంది స్కూల్కి పోవాలంటే సైకిల్ కావాలనా? అయితే మా అమ్మని అడుగుతా పోయి కొనిత్తది. పో పో జల్లి ఇప్పిమను సైకిల్.
ఏమైందిరా, ఎందుకు ఏడుతున్నావురా?
ఏం లేదే, ఒక సైకిల్ ఇప్పియే.
ఆ, సైకిల్ ఇప్పించుడా? గాడిది గాడిద నువ్వు సైకిల్ తొక్కుతావు ఇంకా?
అందరు స్కూల్ పోరగాళ్ళు సైకిల్ రొప్పుతుర్రే, నాకు కూడా సైకిల్ కావాలి, నేను కూడా స్కూల్కి పోతానే.
ఏంది నువ్వు ఈ స్కూల్కి పోతావా? పొలం నింటే మానం పోతుంది.
అమ్మ మానం పోతే మళ్ళా తెచ్చుకుందామే, కానీ సైకిల్ అయితే ఇప్పియే.
చల్ నేను ఇప్పియపో.
అరే ఏమైందిరా అల్లుడు, ఏడ్చుకుంటా కూర్చున్నావు? ఏం లేదు మామ, సైకిల్ ఇప్పిమంటే ఇప్పిత్తలేదు మామ. ఏంది నీకు సైకిలా? తప్పేముంది మామ, సైకిల్ రొప్పుతే. సరే సరే ఏడవకు, నేను కొనిత్తా పో. ఆ, మా మామ సైకిల్ ఇప్పిస్తాడు. ఇగోరా అల్లుడు, నీకోసం కొత్త సైకిల్ తెచ్చిన, రొక్కపో. మా మంచి మామ నా కోసం సైకిల్ కొని తెచ్చిండు. ఇక రేపటి నుంచి పోరీలకు లైటింగ్ కొడతా. ఏమే పోరి, నీకోసం కొన్నా సైకిల్. ఏంది అంకులు, నా కోసం సైకిల్ ఎందుకు కొన్నారు అంకులు? ఆ?